ఏంటి, వాలీబాల్ ప్లేయర్ అవుతావా? రేయ్, వేలకు వేలు ఫీజులు కట్టి కాలేజీలో నేను చదివిస్తున్నది చదువుకుని మంచి పొజిషన్లోకి వస్తావని, మమ్మల్ని ఉద్ధరిస్తావని, అంతేగాని ఇలా బాలు పట్టుకున్నాడి గాలికి తిరుగుతావని కాదురా.
దీంట్లో కూడా మంచి పొజిషన్స్ ఉంటాయి నాన్న.
ఎప్పుడురా మేం చచ్చాక?
అయ్యో, ఏం మాటలండి అవి?
నా కొడుకు గొప్పోడయ్యాడు గొప్పోడయ్యాడని నువ్వు అంటుంటే ఏమో అనుకున్నా. ఇప్పుడు తెలిసింది ఎంత గొప్పోడయ్యాడో. తండ్రి మాటే లెక్క చేయలేనంత గొప్పోడయ్యాడని తెలుసుకున్నాను.
అరే చిన్నా, ఈ ఆటలన్నీ వదిలేరా, చదువుకుంటానని చెప్పు.
నా డిసిషన్లో అయితే ఏ మార్పు లేదమ్మా. మీకోసం నా ఇష్టాన్ని నేను కాదనుకోలేను.
అయితే నా నిర్ణయాన్ని కూడా చెప్తాను విను. నా మాటని గౌరవించేవాడు మాత్రమే నా కొడుగ్గా నా ఇంట్లో ఉండాలి.